హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. రేపు మాఘ పౌర్ణమి, అలాగే శనివారం. శనివారంతో కలిసొచ్చే మాఘ పౌర్ణమి పూజకి పూజా మందిరము చక్కగా శుభ్రం చేసుకుని కొన్ని చిన్న చిన్న మార్పులతో యథావిధిగా మళ్ళీ ఏర్పాటు చేసుకున్నాను. మరి ఈరోజు శుక్రవారం ఇంట్లో నిత్య దీపారాధన, లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమ పూజ, అలంకరణ నేను ఏ విధంగా చేసుకున్నాను, ఇలా ప్రతిదీ ఈ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మీరందరూ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటారు అని ఆశిస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. గురువారం రాత్రి పూజకు కావాల్సినవి అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను. శుక్రవారము అలాగే శనివారం పూజకి పూజా మందిరం అంతా కూడా చక్కగా డీప్ క్లీన్ అయితే చేసుకుని కొన్ని చిన్న చిన్న మార్పులు, చివరిలో పూజా మందిరము అంటే పూజా రూమ్ టూర్ లాగా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను. ఖచ్చితంగా చూడండి. చూసి మీకు ఎలా అనిపించిందో నాతో షేర్ చేసుకోండి. ఈసారి పూజా సామాగ్రి క్లీన్ చేసుకుని నేను గంధము కుంకుమతో స్పెషల్గా ఈ విధంగా అలంకరణ అయితే చేశాను. ఈ అలంకరణ మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎక్కడ చూసైతే కాదండి, నా మనసుకు అనిపించి ఈ విధంగా చేసుకున్నాను. అలాగే వంటగదిని కూడా కొద్దిగా డీప్ క్లీన్ అయితే చేసుకుని పొయ్యి గట్టు పైన అక్కడక్కడ ఇలా అందంగా ముగ్గులైతే పెట్టుకున్నాను. ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, ఎలాగో మాఘ పౌర్ణమి. వంటగదిని కూడా మనము శుభ్రంగా ఉంచుకోవాలి. పూజా మందిరము ఏ విధంగా మనము ప్రతిరోజు చక్కగా నీట్గా ఉంచుకుంటామో అదే విధంగా వంటగది కూడా చాలా ఇంపార్టెంట్ అని అంటారు. పొయ్యి కింద ఖచ్చితంగా ఒక చిన్న ముగ్గునైతే వేసుకోవాలి. మ్యాక్సిమం నైట్ టైమే నేను కిచెన్ అంతా కూడా ఇలా క్లీన్ చేసుకుంటాను. దీనివల్ల మార్నింగ్ నిద్రలేచి చక్కగా కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు చాలా ప్లెజెంట్గా పాజిటివ్గా అనిపిస్తుంది. ఈరోజు ఇంటి ముందు ఈ విధంగా సింపుల్గా అందంగా ముగ్గైతే వేసుకున్నాను. గడపకి అటు ఇటు కూడా పూలతో అలంకరణ చేసుకుని పూజా మందిరంలో పూజకి అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాను. అలంకరణ కోసము పూజ కోసము ఒక బుట్టలో విడి పూలు, పూలమాల, అలాగే నిన్న రాత్రి పూజా సామాగ్రి అన్నీ కూడా చక్కగా క్లీన్ చేసుకున్నాను కదా, ఇవన్నీ ఇలా ఏర్పాటు చేసుకున్నాను.
నిత్యము కూడా వినాయక స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారిని ఈ ప్లేట్లో బియ్యం పైన పెట్టుకుంటాను. నాకు ఎన్నో ఇయర్స్ నుంచి అలవాటండి, ఇంకా అదే ఇలా కంటిన్యూ చేస్తున్నాను. అన్నపూర్ణాదేవి అమ్మవారికి ఈ విధంగా ఏర్పాటు చేసుకుని ఆ తల్లిని కూడా ఇలా పెట్టుకున్నాను. కామాక్షి దీపానికి చక్కగా ఈ గంధము కుంకుమతో అలంకరణ నాకు చాలా చాలా నచ్చింది. అలాగే అటు ఇటు నిత్య దీపాలు, దీపారాధన కోసము కామాక్షి దీపంలో ఆవు నెయ్యి, అటు ఇటు నువ్వుల నూనెతో దీపారాధన కోసము అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈరోజు పూజా మందిరము చాలా కలగా అనిపించింది. పూజంతా అయిన తర్వాత అలా కొద్దిసేపు అలా చూస్తూ ఉండాలనిపించింది. మరి మీరేమంటారు? వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇలా దీపారాధన కోసము అన్నీ సిద్ధం చేసుకుని ఏకవత్తితో దీపారాధన అయితే చేసుకున్నాను. ముందుగా కామాక్షి దీపము, ఆ తర్వాత అటు ఇటు దీపాలని వెలిగించుకున్నాను. ఆ తర్వాత రెండు చేతులతో దీపాన్ని నమస్కారం చేసుకుని పూలతో అలంకరణ మొదలుపెట్టాను. పూజా మందిరంలో ఉన్న స్వామి అమ్మవార్ల చిత్రపటాలకి, విగ్రహాలకి చక్కగా నిండుగా పూలతో అలంకరణ అయితే చేసుకున్నాను. ముందుగా దీపాల దగ్గర, ఆ తర్వాత విగ్రహాల దగ్గర పూలతో అలంకరించుకున్నాను. ఒక్క పుష్పము అలా దీపం దగ్గర పెడితే ఎంత నిండుగా కలగా ఉంటుందో. ఈ పసుపు రంగులో ఉన్న మందార పుష్పము చాలా చాలా కళని తెచ్చింది ఈరోజు పూజా మందిరంలో. కామాక్షిదేవి అమ్మవారి దగ్గర ఈ అలంకరణ నాకైతే ఎంతో తృప్తిగా నేనైతే అలా ఫీల్ అయ్యాను. మరి వీడియోలో మీ అందరూ చూస్తున్నారు, మరి మీకు ఎలా అనిపిస్తుంది నా అలంకరణ, నేను చేసే విధానము మీకు నచ్చిందా? నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఈ మధ్య నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు, కొద్దిగా నాకు టైం సరిపోవట్లేదండి. సమ్ వేరే పర్సనల్ యాక్టివిటీస్లో బిజీ అయ్యాను. అది కాకుండా స్పాండిలైటిస్ ఎక్కువగా ఉంది. సో దానివల్ల నేను మ్యాక్సిమం వీడియోస్ అనేది చాలా తగ్గిస్తున్నాను. కొద్దిగా నా హెల్త్ వైజ్ సెట్ అయిన తర్వాత నేను మ్యాక్సిమం మళ్ళీ రెగ్యులర్గా పోస్ట్ చేసేదానికి ట్రై చేస్తాను. హోప్ అందరూ అర్థం చేసుకుంటారు అని అనుకుంటూ వీడియో కంటిన్యూ చేద్దాము. ఇలా పూలతో అలంకరణ చేసుకుని ముందుగా అమ్మవారికి తాంబూలము సమర్పించుకున్నాను. ఆ తర్వాత మనము ఏ పని చెయ్యాలన్నా వినాయక స్వామి వారితో పూజ మొదలు పెడతాము, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని.
ప్రతిరోజు నిత్యము నూట ఎనిమిది నామాన్లు ఆ మంత్రాలు చెప్పుకుంటూ వెండి పుష్పాలతో పూజ చేసుకునేదాన్ని. ఇది వరకు ఆ ఫ్లవర్స్ అన్నీ చాలా ఫేడ్ అయ్యాయండి. నేను మళ్ళీ షాప్కి వెళ్ళి పాలిష్ చేయించాలి. అందుకే నేను ముత్యాలతో గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ ఇలా ముత్యాలతో అష్టోత్తరాలు పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ముత్యాలు పైన ఒక చిన్న వెండి పద్మము ఇలా లోటస్ది ఉంది. నేను శ్రావణ మాసంలో లాంగ్ బ్యాక్ తీసుకున్నాను. లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకుంటూ ఇలా ఆ తామర పువ్వు పైన ఈ విధంగా కుంకుమ పూజ చేసుకున్నాను. ప్రతి శుక్రవారము ఖచ్చితంగా ఇంట్లో కుంకుమ అర్చన ఈ విధంగా చేసుకుంటాను. చాలా వీడియోస్లో మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఈరోజు మా ఇంటి శుక్రవారం పూజ నేను ఏ విధంగా చేసుకున్నానో మీ అందరూ చూశారు అనుకుంటున్నాను. అలాగే అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటూ మీకు ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అన్నపూర్ణాదేవి దగ్గర కూడా ఈరోజు ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నాను. ఒక చిన్న మార్పు అయితే చేశానండి. మీరు ఎవరైనా గమనిస్తే నాతో ఖచ్చితంగా కామెంట్ ద్వారా షేర్ చేయండి. పూజా మందిరము ఒక్కసారి పైనుంచి అలా కిందకి, అలాగే కింద నుంచి అలా పైకి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను. అది కూడా చూసి నేను పూజా మందిరము ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను ఖచ్చితంగా మీరందరూ నాతో షేర్ చేసుకోవాలి. లేదు మీకు ఏదైనా తెలిసిన సజెషన్స్ కానీ, ఐడియాస్ కానీ, టిప్స్ కానీ నాతో షేర్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా నాకు చెప్పండి. పూజా మందిరంలో ముందుగా మొదటిగా వెంకటేశ్వర స్వామి అలాగే పద్మావతి దేవి అమ్మవారి చిత్రపటము ఇలా పెట్టుకుని అటు ఇటు ఏనుగులు, యాంటిక్ బ్రాస్ ఫినిషింగ్తో ఉన్న ఎలిఫెంట్స్, మధ్యలో ఇత్తడి వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నాను. కిందకొచ్చేసరికి లక్ష్మీదేవి అమ్మవారు, సత్యనారాయణ స్వామి, సీతారాములు, ఆంజనేయ స్వామి, కనకదుర్గమ్మ తల్లి ఇలా పెట్టుకున్నాను. ఇంకా పూజా మందిరము ఆ గట్టు దగ్గరికి వచ్చేసరికి సెంటర్లో వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము బ్లాక్ స్టోన్తో తయారు చేసింది. నాకు ఇది బర్త్డేకి ధనలక్ష్మి అక్క గిఫ్ట్ చేశారు. ఇలాంటి విగ్రహాలు మన తిరుపతి సాయి పూజా సామాగ్రి వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయండి. అలాగే ఈ స్టిక్కర్స్ వచ్చేసరికి ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. వీలైతే నేను ఆ ఇన్స్టా పేజ్ మీకు డీటెయిల్స్ నేను షేర్ చేస్తాను. ఇంకా రైట్ సైడ్ లలితాదేవి అమ్మవారు, లెఫ్ట్ సైడ్ ఏమో శివయ్య, పార్వతీదేవి, అలాగే ఈ పీట పైన చిన్ని కృష్ణుడు, బాబా గారు, ఒక ప్లేట్లో బియ్యం పైన నిత్యము పూజ చేసుకునే వినాయక స్వామి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి విగ్రహాలు, అలాగే అక్షయ పాత్ర, ఇలా కామాక్షి దీపము, అటు ఇటు నిత్య దీపాలు, బాబాగారు. ఈ విధంగా నేను పూజా మందిరంని ఆర్గనైజ్ చేసుకున్నాను. నిత్య పూజకి అలాగే కావాల్సిన పూజా సామాగ్రి వీలుగా అందుబాటులో తీసుకునేలాగా ప్రతిసారి లెగవకుండా అవన్నీ కూడా ఇలా కింద టూ డ్రాస్లో అరేంజ్ చేసుకున్నాను. ఏదో ఒకటి మనము చదువుకుంటూ ఉంటాము, శ్లోకాలు, మంత్రాలు, వాటికి సంబంధించినవి, పసుపు, కుంకుమ, గంధము, అలాగే ధూపము, సాంబ్రాణి పౌడర్, అగరబత్తులు, అగ్గిపెట్టి, ఇవన్నీ మినిమం డైలీ నీడ్స్ మనకి ఇవన్నీ నిత్యము అవసరము. ప్రతిసారి లేచి తీసుకోవాలి అన్న ఇబ్బందిగానే ఉంటుంది. ఇలాంటివి ఇలా ఈజీగా తీసుకునేలాగా ఈ ఫస్ట్ డ్రాలో అరేంజ్ చేసుకున్నాను. సెకండ్ డ్రాలో ఒక బాక్స్లో చక్కగా మల్టిపుల్ బాక్స్ ఉంటాయి కదా, ఒక దాంట్లో వక్కలు, పసుపు కొమ్ములు, ఒత్తులు, చిట్టి గాజులు, ముత్యాలు, ఇలా స్పెషల్గా ఎప్పుడైనా పూజ చేసుకోవాలి అనుకున్న వస్తువులన్నీ ఇలా ఈ బాక్స్లో అరేంజ్ చేసుకున్నాను. ఆవు నెయ్యి డబ్బా, ముఖ్యంగా సిజర్. సిజర్ ఎప్పుడు మర్చిపోతాము. పూలమాల కట్ చేయాలి అనుకున్నప్పుడల్లా మాటికి లెగవాల్సి వస్తుంది. అందుకే ఒక సిజర్ కూడా ఇలా ఎప్పుడు పెట్టుకుంటాను. ఇలా ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.